హాయ్ అండి, నేను మీ హేగురుని. ఇక్కడ పూర్వకాలం నుంచి ఒక శివాలయం ఉంది. ఈ శివాలయం వచ్చేసి పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాలవాయి గ్రామంలో ఉంది. ఇక్కడ పచ్చని పొలాల మధ్య, తర్వాత కొండ ప్రాంతం, ఎప్పటి నుంచో కీర్తి శతాబ్దం కానించి ఉన్న టెంపుల్ ఇది. దీని చరిత్ర పూర్తిగా వివరిస్తా. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు తీసి పెట్టాలంటే సపోర్టివ్గా ఉండాలా, మీరు సపోర్టివ్ ఉండాలంటే మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
ఒక ఊరిలో, అది కూడా కిలోమీటర్న్నర దూరంలో కొండల పక్కన పచ్చటి పొలాల మధ్యలో స్వయంభుగా వెలిసిన శివలింగం ఉందని మేము తెలుసుకొని, అసలు ఈ శివలింగానికి ఎలా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అసలు ఏమిటి, ఎలా వెలిసింది, ఇది ఎవరు చూశారనేది నేను ముందు వీడియోలో మీకు స్పష్టంగా వివరించబోతున్నాను. అయితే ఈ స్వామివారు వెలిసిన ప్రదేశాన్ని చింతల అని అంటారు. అయితే ఈ గ్రామస్తులు ఈ స్వామివారిని చింతల్లో సిద్ధేశ్వర స్వామి అని పిలుచుకుంటా ఉంటారు. ఈ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే పాల్వాయి పక్కన చెరువు కట్ట మీద నుంచి రోడ్డు మార్గం ఉన్నది. ఈ రోడ్డు మార్గంలో మధ్యలో ఒక కాలువ ఉన్నది. ఈ కాలువలో బండి అయినా వెళ్ళొచ్చు, నడిచైనా వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఈ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ వద్ద పూర్వకాలంలో కీర్తి శతాబ్దం కింద ప్రజలు నివాసించేవారట. నివాసించుతూ ఉండగా అప్పుడు ఈ స్వామివారు ఉజ్వలవించి ఇక్కడ వెలిశారట. ఈ సిద్ధేశ్వర స్వామివారు వెలిశారట. అయితే ఈ గమనించిన అప్పట్లో ఉన్న ప్రజలు ఈ స్వామివారికి చిన్న గృహలాగా ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు జరిపేవారట. అయితే కాలక్రమం అక్కడ నివాసించడం కష్టతరంగా మారి నీళ్ళకి, అలాగే ఈ కొండ ప్రాంతం అయ్యేసరికల్లా మూగజీవాలు వస్తుండటంతో అక్కడ నివాసించడం కష్టతరంగా మారి ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఈ పాల్వాయి గ్రామానికి వలస వచ్చారట. వలస వచ్చినప్పటి నుంచి ఈ స్వామివారి పూజా కార్యక్రమాలు కొద్దిగా మందగించాయట. అయితే ఈ స్వామివారికి వీరభక్తురాలైన ఒక మహిళ ఈ స్వామివారికి నిత్యం పూజా కార్యక్రమాలు జరిపేదట. అయితే ఈ గ్రామంలో స్వామివారికి ఒక గదిలాగా ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు జరపాలని ఒక షావుకారికి ఒక మదిలో ఆలోచన తట్టిందట. అయితే ఆయన పేరే వేముల మిల్లు పిచ్చే గారు. ఆయన ఆయన సొంత నిధులతో ఒక గదిలాగా ఏర్పాటు చేసి స్వామివారికి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉండేయట. కాలక్రమం ఈ స్వామివారికి ఆ పక్కనున్న పొలాల వాళ్ళంతా మంచిగా పంటలు పండాలని ఆరాధించి మంచి పూజా కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. అయితే ఇప్పటికి కూడా ఈ స్వామివారికి కార్తీక మాసం శివరాత్రిన ఘనంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసం నాడైతే కార్తీక భోజనాలు కూడా ఈ గ్రామస్తులు అందరి సహకారంతో ఏర్పాటు చేసి కార్తీక ప్రసాదం ఈ గ్రామస్తులు అందరూ స్వీకరిస్తారు. అయితే నాకు ఒక చిన్న విషయం ఏమిటంటే, ఇప్పటికి కూడా ఈ టెంపుల్ కొద్దిగా వెనకపడి ఉందనే మనం అనుకోవాలి. ఎందుకంటే మంచి మంచిగా టెంపుల్స్ ఉంటున్నాయి. ఇలాంటి వెనకబడిన టెంపుల్స్ని ప్రభుత్వాలు కొద్దిగా పట్టించుకొని మంచిగా అభివృద్ధి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నాకు తెలిసిన సమాచారం అంతా మీకు వివరించాను.
సబ్స్క్రైబ్ చెయ్యొచ్చు కదా.